ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియానం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస్తా నమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో 9వ రాశి అయిన ధనుస్సు రాశి గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం ఎటువంటి శుభశుభ ఫలితాలను కలుగుతున్నాయో మరియు వీరు చేయదగినవి, చేయకూడనివి, ఎటువంటి పరిహారాలు వీరు చేసుకుంటే అన్నిటా శుభ ఫలితాన్ని పొందుతారు, లేదా ఎటువంటి సూత్రాలు వీరు పారాయణం చేసుకోవాలి అనే విషయాన్ని ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశి అనగా మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిస్తే ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి గురుగ్రహం మరియు వీరి యొక్క తత్వం చూడగలిగితే అగ్నితత్వము మరియు ద్వి స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరి యొక్క లక్షణాలు చూడగలిగితే ఒక గద్ద వలె దూరదృష్టి మరియు ధైర్య సాహసాలు, అన్ని విధాలుగా జ్ఞానం కూడా వీరికి అన్ని రాసుల కంటే ఈ రాశికి అధీనంగా ఉందని చెప్పదగినవి. ఎందుకంటే వీరు చేసే పనిలో, చేసే దానిలో ప్రమోషన్ రాబోతుందా, లేకపోతే వ్యాపారంలో నష్టాలా లాభాలా, వాడు ఎలా ఒక వాడిని చూసిన వెంటనే వాడు ఎలాంటి వాడు, మనకి ఉపయోగపడతాడా లేదా వారి వల్ల మనకి నష్టం ఉందా అనే ఒక చూపులోనే వీరి యొక్క పసిగట్టేతనం ఎక్కువ. ఆ ఒక మనిషి తత్వం ద్వారా వీరికి అర్థమవుతుంది. కానీ వీరు ఎక్కువగా ఒక జ్వాలలాగా, ఒక పర్వతంలాగా కోపంగా వస్తే ఎవరు ఆపలేరు. ఎంతో విధంగా చూసినా సరే వీరు చాలా కోపదారి మనిషి అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క స్వభావం చూడగలిగితే అటు స్థిరంగా ఇటు చరంగా రెండు వీరిలో ఉంటాయని చెప్పదగినవి వీరు అనుభవిస్తున్నాయి కూడా. వీరి యొక్క ఆలోచనలో కొంత అటువైపు కొంత ఇటువైపు కూడా కనబడుతుంది. వీరి యొక్క జ్ఞానం చూడగలిగితే అన్ని విధాలుగా ఒకటి ఏదైనా చదివినా లేదా ఏదైనా చూసినా ఎవరైనా మాట్లాడేది విన్నా సామాన్యంగా మర్చిపోయేవారు కాదు. ఎంతో కాలం నుంచి కూడా చూసినా కూడా జ్ఞాపకం ఎక్కువ. వాటితో ఎలా మనం పైకి ఎదిగే సూచనలు ఉన్నవి. లైఫ్లో ఎలాగ సక్సెస్ అవ్వచ్చు అనేది కూడా మనకి ఇది తెలిసే విధంగా కనబడుతున్నది. వీరి యొక్క ధైర్యం చూడగలిగితే తప్పు చేయనప్పుడు ఒక సింహం ఎదురుగా ఉన్నా సరే వీరు బెరకని సిచ్యువేషన్ కూడా వీళ్ళకి కనబడుతుంది. అది ఎంతటి వారైనా సరే వీరిలో తప్పు లేనప్పుడు, ఆ పని చేయనప్పుడు చాలా విధాలుగా వీళ్ళు బెరకకుండా ఆత్మవిశ్వాసంతో వీళ్ళకున్న ధైర్య సాహసాలతో వెనక ఎవరున్నారు, నాకు ఆస్తుందా, పలుకుబడి ఉందా, నాయకులున్నా కాకుండా వీరి యొక్క ఆత్మవిశ్వాసమే వీరికి ముందుకు సాగించే విషయం కనబడుతున్నది. కాబట్టి ఈ యొక్క మాసం మొత్తం వీరికి ఎలా యోగిస్తుందో తెలుసుకుందాం. ఈ రాశివారు ఏ విషయంలోనే సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. అటు లైఫ్లో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగం వ్యాపారంలో కానీ, స్నేహితులలో కానీ, ఎటువంటి నిర్ణయాల్లో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించటం, పెద్దల సూచనలు తీసుకోవటం, వీరు వాళ్ళ ఆలోచన పరంగా ముందుకు సాగించడం వంటిది చెయ్యాలి. లేనిపోని సమస్యను తెచ్చుకునేలాగా కనబడుతున్నది. వీరి యొక్క సమస్యలని అవతల వారితో తెలుసుకొని మరీ ముందుకు సాగించాలి. ఇంటి పెద్దల సలహాలు చాలా వీరికి అనుభవం తెస్తాయని చెప్పదగినవి. మరియు ఎవరైతే చదువు రూపంలో కానీ, ఉద్యోగ రూపంలో కానీ ఫారెన్ వెళ్దామని యుఎస్, యూకే కానీ కెనడా వంటి దేశాలకి ప్రయత్నిస్తున్నారో వారికి శుభవార్త లభించే అవకాశం ఉన్నది. వారి నుంచి మంచి వీసా పొందే అవకాశం ఉన్నది. కానీ డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. ఎంతైతే అనుకుంటారో దానికి రెట్టింపు ఖర్చు అయ్యి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీరికి కొంత ఆరోగ్య విషయంలో ఆందోళన, భయం తక్కువ, కొంచెం బెరుకుగా ఉంటుందని చెప్పదగినవి. ఆరోగ్యం ముందుగానే అక్కడికి వెళ్ళేటప్పుడు మనం అలవాటు పడగలుగుతామా లేదా, ఆ దేశం మనకు అనుకూలిస్తుందా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అక్కడికి వెళ్ళటం వంటివి చేయాలి. ముందుగానే వెళ్ళి చాలామంది కూడా బాధపడుతున్నారు, పార్ట్ టైం జాబ్ అని అవి ఇవి చేసుకుంటూ ఎక్కడో ఉండి నక్కలాగా బతికే బదులు మన సొంత దేశంలో ఉండి పులిలాగా జీవించేదే చాలా గొప్పదైన విషయంలాగా వీరు భావించిన వీరికున్న చుట్టూ పరిస్థితులు, తల్లిదండ్రుల ఒత్తిడి వల్ల వీరు అనేకమైన కారణాల వల్ల ఇతరుల దేశాలు వెళ్ళే సూచనలు కూడా కనబడుతున్నాయి. ఈ యొక్క ఉద్యోగస్తులకి సహ ఉద్యోగులతో కానీ తోటి మన పై ఉద్యోగులతో కానీ మాట మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉన్నవి. అది మనకు తెలియకుండానే మనకే ఎదురయ్యే సూచనలు కూడా మనకు తెలియకుండానే అపాయం అనేది మనకు వస్తుంది. వారితో ఏ విషయం మాట్లాడినా, ఏ చర్చన చేసినా సరే ఆ ఒక జాబ్ వారికే, ఆ ఒక ప్రాజెక్టు వారికే. మితిమీరిన స్నేహం, మితిమించిన భోజనం చేయటం వలన ఆరోగ్యానికి అటు మానసికానికి రెండిటికి ఇబ్బందికరంగానే మనం చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రమోషన్ విషయంలో ఈ నెల కొంత అనుకూలత కనబడుతున్నది. వీరు ఎప్పటి నుంచో చూస్తున్న, ఎదురు చూస్తున్న ప్రమోషన్ విషయంలో కొంత వీరికి లభించే సూచనలు ఉన్నవి. అన్ని విధాలుగా యోగ్యత వల్ల వీరికి రావాల్సింది కూడా కింద స్థాయి వాళ్ళకి, వేరే వాళ్ళకి వస్తున్నాయి. కాబట్టి ఈ నెల వీళ్ళకి అనుకూలించి అన్ని విధాలుగా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు చెప్పదగిన సూచన, దేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతి బుధవారం ఒక 7 బుధవారంలో ఒక 19 సార్లు స్తోత్రం పారాయణం చేయటం వంటిది చేస్తూ ఉండాలి. అదేవిధంగా వీరికి కొంచెం గురుగ్రహం శాంతి చేసుకోవడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు కూడా యోగిస్తాయి. వీరికి ఆరోగ్య పట్ల కానీ, మనశ్శాంతి కానీ, ఉద్యోగం కానీ, ప్రమోషన్ కానీ అన్నీ సమకూలతగా యోగిస్తాయని చెప్పుకోవచ్చు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.